టీసీఎస్ క్వార్టర్ అదేం బ్రాండు? ఎల్జీ ఎలక్ట్రికల్స్ క్వార్టరు అదేం బ్రాండ్రా అయ్యా? అమెజాన్ క్వార్టరు ఇదెక్కడ బ్రాండ్రా బాబు? మన ప్రభుత్వం కొత్త కొత్త కంపెనీలని రాష్ట్రానికి తీసుకొస్తుందంటున్నారు. మీరడిగితే ఒక్క బ్రాండు లేదంటారేంటి? జగన్ ప్రభుత్వంలో కొత్త కొత్త కంపెనీలంటే కొత్త కొత్త లిక్కర్ బ్రాండ్లు వచ్చేవి. కానీ ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం. కొత్త కొత్త కంపెనీలంటే అన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలు, IT కంపెనీలు. అప్పుడు జగన్ ప్రభుత్వంలో కొత్త కొత్త కంపెనీల పేరుతో నకిలీ లిక్కర్ తెచ్చి ప్రజల ఆరోగ్యం పాడు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి ప్రజలకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ప్రజల భవిష్యత్తుకి దారి చూపిస్తున్నారు. అప్పుడు జగన్ ప్రభుత్వం నకిలీ మద్యంతో ప్రజల సొమ్ముని దోచుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అభివృద్ధితో ప్రజల మనసుని దోచుకుంటున్నారు. అందుకే ఇది ప్రజల ప్రభుత్వం.